Welcome to today eighteen T V. So Prasanna Kumari మరి ఒకసారి మన ముందుకు వచ్చేసింది వేరే ఐటమ్ తీసుకొని. మన కోసం ఏం ఐటమ్ తీసుకొచ్చింది తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. బాగున్నారా?
బాగున్నాం మేడం, బాగున్నారా?
మీరు చూపించిన ఐటమ్ మా ప్రేక్షకులకైతే బాగా నచ్చింది. egg Dosa, కారం దోశ, రాయలసీమ వంటకాలు అయితే మాకు పరిచయం చేసేసారు.
Thanks madam.
ఇప్పుడు ఏ వంటకం ప్రేక్షకుల కోసం తీసుకొచ్చారు?
ఇప్పుడు వచ్చేసి మేడం, రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని పడేయకుండా, అంటే వేస్ట్ చేయకోకుండా, రైస్ బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండి పొడి రాత్రి ఉన్న అన్నాన్ని మిక్సీ జార్లో వేసి ఒక పచ్చిమిర్చి వేసేసి, అంటే వాటర్ ఏం అవసరం ఏమి ఉండదు, కొద్దిగా కొంచెం వేసుకో
ఓకే. ఓకే, కొంచెం. సో అన్నాన్ని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత బియ్య పిండిని అందులో కలపాలి.
కలిపితే మళ్ళీ దాంట్లో వాటర్ ఏం అవసరం లేదు. అప్పుడు కలుపుకున్న తర్వాత సరిపోతుంది.
అన్నం మెత్తగా ఉంటది కాబట్టి సరిపోతుంది.
కలిపి చూపిస్తాను.
ఓకే.
ఆల్రెడీ నేను మిక్సీకి వేసి పెట్టాను అన్నము, ఒక పచ్చిమిర్చి, దానిలో సాల్ట్ వేసాను, కొద్దిగా బియ్యం పిండి తీసుకోవాలి.
రైస్ లోనే కొద్దిగా సాల్ట్, ఒక పచ్చిమిర్చి వేసి రైస్ ని మిక్సీ స్మూత్ పేస్ట్ గా చేసింది. దాని తర్వాత కొంచెం రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తుంది. సో నైట్ మిగిలిపోయిన అన్నంని ఎవరు వేస్ట్ చెయ్యకుండా, కొంతమంది నైట్ మిగిలిపోయిన అన్నంని తినాలంటే చల్లగా ఉంది లేకపోతే సద్దన్నం ఈ విధంగా అంటారు కదా, ఆ విధంగా కాకుండా ఈ విధంగా స్నాక్ టైపో లేకపోతే టిఫిన్ లాగానో చేసుకొని తినొచ్చు అన్నట్టుగా మంచి ఐటమ్ అయితే చేసి చూపిస్తున్నారు.
మా ఇంట్లో వాళ్ళైతే ఎవరు తినరు మేడం, కాకపోతే వాళ్ళకి తెలియకుండా ఇట్లా చేసి పెడుతుంటాను.
నైట్ అన్నంని. ఓకే. సో బాగా పొదుపు చేస్తున్నారు అన్నమాట.
అవును మేడం, ఇది మిక్సీ జార్లో వేసాను, ఆల్రెడీ సాల్ట్ పచ్చిమిర్చి వేసాను, అందులో కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏం అవసరం ఉండదు, ఇందులోనే తేమ అంతా ఉండేస్తుంది.
సో అది తేమ తేమగా ఉంటది కాబట్టి ఆ బియ్య పిండిని అందులో వేసి కలిపేస్తే మనకు గట్టిగా వచ్చేస్తుంది ముద్దలాగా. సో ఇంకా ఏం చేస్తున్నారు మీరు?
ఏం చేయట్లేదు మేడం, మామూలుగా నేను చెప్పిన అదే జాబ్లోనే ఉన్నాను. ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా ఏదన్నా చేస్తుంటాను.
పిల్లలందరు బాగున్నారా?
బాగున్నారు మేడం.
కొద్దిగా ముందుగా యాడ్ చేసి పెట్టాను, అది కూడా ఇందులో వేసేసుకుంటాను.
ఉమ్. ఓకే. సో చపాతి పిండి లాగా అయిందనమాట. మనకు అన్నం అనే ఫ్లేవర్ లాగా తెలుస్తలేదు, అది ఒక పిండి ముద్దలాగా తయారైంది, గోధుమ పిండి లాగా. సో దాన్ని చూస్తే ఎవరైనా అసలు అన్నం అని అనుకోరు అనమాట, ఆ విధంగా అది రెడీ అవుతుంది. సో దీనికి కాంబినేషన్ ఏంటి మేడం? చట్నీ ఆ విధంగా?
చట్నీ రా ఇది ఉట్టి మిరపకాయలు చట్నీ కానీ, లేదు కోడిగుడ్డు ఫ్రై కానీ, లేదా పులుసు కర్రీ, అట్లా ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఆ, ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. అంటే చపాతీలోకి ఏ కర్రీ అయితే మనం యూజ్ చేస్తామో ఏదైనా కూడా కాంబినేషన్ గా తీసుకోవచ్చు.
ఉంటుంది దీంట్లో కూడా అట్లే. అవును
ఉమ్. సో మీరు ఇవి చేసి పెట్టినప్పుడు మీ ఇంట్లో ఎక్కడిది ఏంటి అసలు ఈ ఐటమ్ అని అడగలేదా మిమ్మల్ని? వాళ్ళ అన్నం అన్ని తెలియకుండా మీరు చేసి పెట్టిర్రు.
అవును మేడం, ఓన్లీ బియ్యం పిండితోనే చేసింది అనేలాగా అనుకున్నారు.
ఆ, ఆ.
కానీ మళ్ళీ తర్వాత చెప్తాను.
చెప్తారా? చెప్పినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటది అసలు, నైట్ అన్నంతో ఇట్లా చేసిండ్రు మీరు?
అంటే అంటే వేస్ట్ పడేయకోకుండా బాగానే చేసినావని మా అత్త అయితే అంటూ ఉంటుంది.
ఉమ్. ఆ, అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఉన్న అన్నంను వేస్ట్ చేయకుండా నా కోడలు ఈ విధంగా చేసిందని వాళ్ళు అనుకుంటారు.
ఇంకా అవును,
కానీ ఇప్పుడు తిన్నోళ్ళు అయితే అట్లా చేసినా ఇట్లా చేసినా ఇట్లా అనుకుంటారు కదా. ఉమ్. సో వీటిని మనము ఆ, రోటీ టైపు ఆ, ఒత్తుకోవాలి.
కొద్దిగా రౌండ్ షేప్లో చేసుకొని
ఉమ్. అండ్ దాన్ని మళ్ళీ బియ్య పిండితోనే చేస్తారనమాట.
బియ్యం పిండితో, లేదంటే చేతికి అంతా అతుక్కుపోతుంటుంది.
ఒట్టి పిండి వేసి సేమ్ చపాతీ టైపే చేస్తున్నారు అనమాట. ఆ అది సేమ్ ఇట్లా ఆ బియ్య పిండి వేసి ఇంకా దాన్ని చపాతీ లాగా చేస్తున్నారు.
కొద్దిగా చేతికి అతుక్కుంటూ ఉంటుంది కాబట్టి బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఇంకా చెప్పండి, మీకు ఏమి హాబీస్? ఆ కొంతమందికి సింగింగ్ అంటే ఇష్టం ఉంటది, అట్లా కిచెన్ సింగర్, బాత్రూమ్ సింగర్ ఇట్లా ఉంటది కదా, మీకేంటి హాబీస్ ఇష్టం?
అదేం లేదు మేడం,
ఉమ్.
మామూలుగా ఉండడమే ఇష్టం.
ఉమ్.
కాకపోతే కొద్దిగా చేయాలని ఇప్పుడు చేస్తున్నాను అంతే.
ఉమ్. ఏమైనా ఇంట్లో కిచెన్వి లేకపోతే ఆ, మీరు బ్యూటీ టిప్స్ ఈ విధంగా ఏమైనా ఫాలో అవుతుంటారా? చిట్కాలు కొంచెం ఏవైనా?
చిటికాల మామూలుగా అయితే ఏం ఫాలో గాను, చూస్తూ ఉంటాను అంతే.
ఉమ్. ఉమ్. ఓకే. ఏమైనా మీకు తెలిసిన ఒక చిట్కా ఫేస్ కోసమైనా లేదంటే?
ఇప్పుడు ఫేస్ కోసం అంటే మామూలుగా అందరూ వాడేదే, ఒక కొద్దిగా పెరుగు, కొద్దిగా దాంట్లో శనగపిండి, పసుపు వేసి ఒక పది పదిహేను నిమిషాలు ముఖానికి పూసుకొని మళ్ళీ తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే అయిపోతుంది.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
ఇట్లా వచ్చిన తర్వాత ఒకటి బౌల్ ఏదైనా కానీ ఉంటే గిన నా దగ్గర ఇప్పుడు మిక్సీ జార్ ఉంది, షేప్ కోసం, రౌండ్ షేప్ కోసం అలా ఒత్తేసుకుంటే గిన రౌండ్గా వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే, షేప్ కోసం, రౌండ్ షేప్ కోసం. ఉమ్. ఆ, ఓకే. ఆ, చాలా బాగా వచ్చింది షేప్ అయితే.
ఇలా వస్తుంది మేడం. నేను ఆల్రెడీ కొన్ని చేసి పెట్టుకున్నాను, మీకు చూపించడం కోసం ఒకటి చేశాను.
ఓకే. సో ప్రేక్షకులకు చూపిద్దాం ఒకసారి ఏ విధంగా వచ్చినాయి. అసలు ఇది ఆ రైస్ తో చేసిన రోటీ లాగా లేకుండా చిన్న అప్పడాలాగా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఆ మిగిలిపోయిన అన్నంతో చేసిందంటే ఎవరు నమ్మరు కదా, ఇవి ఎంత బాగున్నాయి అసలు. అసలు అన్నం ఆ ఫ్లేవర్ అనేది ఆ విరిగిపోతుంటది అనమాట మనం పేస్ట్ చేసుకుంటే. సో అది బియ్య పిండితో ఈ విధంగా ఒత్తుకున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇది ఆయిల్ లో డీప్ ఫ్రై చేస్తారా లేదంటే చపాతీ లాగా కాలుస్తారా?
లేదండి, చపాతీ లాగానే కలుస్తుంది.
ఓకే, సో ముందు ప్రాసెస్ ఇంకా చూద్దాము, తర్వాత తిన్నాక మీకు టేస్ట్ చెప్తా. అసలు మీకు ఈ ఐడియా ఎట్లొచ్చింది నైట్ మిగిలిపోయిన అన్నంతో ఈ విధంగా చెయ్యాలి అని చెప్పేసి?
ఏం లేదు, కొద్దిగా ట్రై చేసి చూద్దామని అట్లా చేశాము అంతే.
మంచిగా వచ్చేసిందా?
మళ్ళీ మంచిగా వచ్చేసింది.
సో మీరు ఇది ఆ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇటు వచ్చేసేయండి, నేను ఇటు ఉండి మళ్ళీ మీకు ఏమైనా అవసరం అయితే నేను అందిస్తూ ఉంటాను అనమాట.
ఓకే,
సో చూస్తున్నారు కదా, మీరు కూడా ఇవి తప్పకుండా ట్రై చేయండి. చూడడానికి అయితే చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. ఆ తిన్న తర్వాత టేస్ట్ ఎట్లుంటుందో కానీ నైట్ మిగిలిపోయిన అన్నంని ఎవరు వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి.
ఇట్లా పెనం వేడయిన తర్వాత వేసుకుందాం.
ఇంకా చూస్తే ఆయిల్ కూడా ఎక్కువ ఏం అయ్యేటట్టు అయితే అనిపిస్తలేదు కాబట్టి
ఆయిల్ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు ఆయిల్ అవసరం లేదన్నా కూడా
ఆయిల్ కూడా స్కిప్ చేయొచ్చు. ఓకే,
లేదనుకున్న వాళ్ళు వేసుకోకపోయినా అంతేముండదు.
సో ఆయిల్
ఒకసారి ట్రై చేసి చూస్తే అర్థమవుతుంది.
తెలుస్తుంది.
నేను మటుకు ఒకసారిలోనే ట్రై చేశాను, బాగానే వచ్చినాయి.
అసలు మీకు ఈ ఐడియా వచ్చిందే చాలా గ్రేట్ అన్నమాట. ఎందుకంటే చాలా మంది హౌస్ వైఫ్లు కూడా ఏం చేస్తుంటారు అంటే ఇంట్లో పిల్లలు తినడం లేదు, పెద్దలు తినడం లేదు, నేను ఒక్కదాన్ని ఎంత అని తింటా అని చెప్పేసి కొంతమంది పడేస్తూ ఉంటారు రైస్ ని. ఆ కొంతమంది ఓడియాలు పెట్టడం అది ఇది చేస్తుంటారు. కానీ ఆ ఈ విధంగా ఇన్స్టెంట్ గా చేయడం అనేది ఇప్పుడు నేను నేనైతే ఫస్ట్ సారి చూస్తున్నా. ఒకవేళ మీరు ఈ విధంగా చేసి ఉంటే కామెంట్ చేయండి, మేము కూడా చేసాము ఈ విధంగాని. ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అసలు చేస్తుంటేనే. అది ఆ ఫ్లేవర్ చూస్తుంటే చిన్న అప్పడాలాగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది.
కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసి
కాల్చుకోవాలి.
అయితే మనకి చూపేయడానికి ఈ విధంగా చిన్నగా చేసింది. మీరు కావాలనుకుంటే చపాతీ సైజున కూడా ఒత్తుకోవచ్చు అన్నమాట.
ఎలా అయినా చేసుకోవచ్చు, కొద్దిగా బాగానే ఉంటాయి.
సో ఒకవేళ పిల్లలు తినాలనుకుంటే ఈ పచ్చిమిర్చి అనేది కూడా మనం స్కిప్ చేసేసి ఉట్టి బియ్య పిండి సాల్ట్ అట్లా కూడా చేసుకోవచ్చు కదా,
అట్లా కూడా చేసుకోవచ్చు. మామూలుగా పచ్చిమిర్చి వేస్తేనే కొద్దిగా టేస్ట్గా ఉంటది.
టేస్ట్ వస్తుందేమో. ఓకే, ఎంతో కొంత ఎంతో కొంత కారం తగులుతుంది కాబట్టి బాగుంటది.
అది వాళ్ళ ఇష్టం, ఇంకా తినని వాళ్ళు కూడా ఉంటారు కదా.
ప్రాసెస్ కూడా చాలా తొందర తొందరగా అయిపోతుంది అనమాట. ఆ అన్నము వేస్ట్ కాకుండా మనము ఏదో ఇడ్లీ దోశ అవన్నీ ప్రిపేర్ చేస్తాం కదా, ఆ విధంగా కాకుండా ఇది చాలా తక్కువ టైంలో, అంటే మనం మిక్సీ పట్టుకునే ప్రాసెస్ కొద్దిగా ఎక్కువ ఉంటది కానీ ఈ కాల్చుకోవడం ఇదైతే చాలా
అందులో కూడా ఒక ఐదు నిమిషాల పని మేడం.
ఆ
కాకపోతే అంటే చాలా మంది ఉన్న వాళ్ళు ఎక్కువ కాల్చుకోవాలన్నప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది. ఇప్పుడు పిల్లలకే చేసి పెట్టుకుందాం అనుకునే వాళ్ళకైతే కనుక సరిపోతుంది.
రైస్ the కాబట్టి కాలడానికి ఎక్కువ టైం తీసుకుంటలేదు. ఒకవేళ చపాతీ అయితే కాలడానికి టైం తీసుకుంటది, రైస్ the కాబట్టి అటు ఇటు మలిపేసరికి అది కాలిపోతుంది అనమాట. సో ఇన్స్టెంట్ గా మీరు కూడా రైస్ చపాతీ మేము ఈ పేరు పెట్టాము, మీరు ఏ పేరు పెడతారో కూడా కామెంట్ చేయండి. రైస్ తో రోటీ అనొచ్చు, లేకపోతే రైస్ అప్పడాలాగా అయితే ఉన్నాయి కానీ దాన్ని చూడడానికి అయితే రోటీ లాగా ఉంది. మీరు కూడా కామెంట్ చేయండి, ఆ మీకు ఇష్టమా కాదా, లేదంటే మిగిలిపోయిన అన్నం పడేస్తారా, ఏం చేస్తారు అసలు మిగిలిపోయిన అన్నాన్ని. మీకు మిగిలిపోయిన అన్నం సేవ్ చేయడానికి అయితే మేము ఒక మంచి ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసినాం.
పూరీలాగా కూడా చేసుకున్నా కూడా ఇవి తేలుతాయి మేడం దాంట్లో.
ఓకే, అంటే అదే డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, ఆయిల్లో వేసి మొత్తానికి పూరి టైప్ కూడా చేసుకోవచ్చు. లేదు ఎక్కువ ఆయిల్ food మాకు అవసరం లేదు అని అనుకుంటే ఈ విధంగా చపాతీ లాగా కూడా కాల్చుకోవచ్చు అన్నమాట. సో అది అంతా మనం ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటది కాబట్టి మనము చపాతీ టైప్ అయినా చేసుకోవచ్చు, లేదంటే పూరి లాగా కూడా ఇది డీప్ ఫ్రై చేసుకోవచ్చు.
ఆయిలే లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఆయిల్ కొద్దిగా
పుల్కా టైప్ కూడా చేసుకోవచ్చు అంట, ప్లస్ ఆయిల్ చపాతీ లాగా చేసుకోవచ్చు, పూరి లాగా చేసుకోవచ్చు. చూడండి, ఒక్క పిండితో త్రీ ఐటమ్స్ మనం చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా పుల్కా లాగా చేసుకోవచ్చు, ప్లస్ ఆయిల్ చపాతీ లాగా చేయొచ్చు, ప్లస్ పూరి లాగా కూడా చేసుకోవచ్చు.
ఇందులో కొద్దిగా ఆయిల్ వేయలేదు, అవి కూడా వేసి చూపిస్తాను మీకు.
ఆ ఓకే, ఇది ఆయిల్ వేయకుండా కాలుస్తుంది, ఎందుకంటే మన కోసం చూపియడానికి ఆయిల్ లేకున్నా ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి. సో అవి చిన్న చిన్నగా పొంగుతున్నాయి కూడా. ఇంకా మమ్మీ డాడీ వీళ్ళు ఏం చేస్తుంటారు?
మా మమ్మీ మా డాడీ చనిపోయారు, అక్క వాళ్ళు ఉన్నారు అంతే.
ఎంతమంది మీరు సిస్టర్స్?
ఐదు మంది.
మీరు లాస్టా?
అవును
ఓకే, మీరు లాస్ట్ అన్నమాట.
అవును.
బ్రదర్స్ లేరా మీకు?
ఆహా, ఎవరు లేరు.
ఐదు మంది సిస్టర్స్, అందరికి మ్యారేజెస్ అయిపోయినాయి. సో చిట్కా కూడా చెప్పింది మన కోసం, నేను మర్చిపోయినా మధ్యలో. ఆ శనగపిండి, పెరుగు, పసుపు కలుపుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉండి దాని తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ గ్లో అవుతుంది అని చెప్తుంది. సో ఆ చిట్కా కూడా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పెరుగు బాగా యూజ్ అవుతుంది, చల్లదనంగా ఉంటది కాబట్టి అది బాగా యూజ్ చేయండి.
ఆయిల్ వేయకుంటే కొద్దిగా పొంగినట్టు వస్తే అవి అణిగిపోయినట్టు ఉంటుంది.
పొంగినట్టు వస్తుంది, ఆయిల్ వేస్తే అక్కడికే కాలుతుంది అనమాట.
అంటే మీకోసం ఆయిల్ లేకుండా చూపిస్తున్నాను. కాలనట్టే ఉంటుంది కానీ లోపల బాగా క్రిస్పీగా అట్లా ఉంటుంది.
ఓకే, సో చాలా అంటే చాలా నీట్గా వచ్చినాయి అనమాట. మంచిగా చూడడానికి ముద్దు ముద్దుగా ఉన్నాయి అనమాట, చిన్నగా ఉన్నాయి కదా, సో చాలా బాగా అనిపిస్తుంది.
ఇలా అంటేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఆ పిల్లల కోసం అని చెప్పేసి ఈ విధంగా చేస్తారనమాట.
అవును.
సో పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా మంది అన్నం తినడానికి, ఒకవేళ నైట్ మిగిలిపోయిన అన్నమే కాకుండా ఒకవేళ పిల్లలు అన్నం తినడానికి మారాలు చేస్తుంటారు కదా, వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టొచ్చు కదా మేడం.
ఇట్లా పెట్టచ్చు.
మామూలుగా వండిన అన్నంతో కూడా, ఇప్పుడే ప్రెసెంట్ వండిన అన్నంతో కూడా మనం ఈ విధంగా చేయొచ్చు.
రాత్రి అన్నం కాకపోయినా మనం వండినదైనా కూడా ఇట్లా చేసుకోవచ్చు.
చాలా మంది పిల్లలు అన్నం తినడానికి ఆ ఇష్టపడ ఇష్టపడరు కాబట్టి వాళ్ళకు కూడా ఈ విధంగా స్నాక్ లాగా చేసి పెట్టొచ్చు. అన్నం తినడం లేదు అది ఇది ఆ విధంగా మనం బాధపడకుండా ఈ విధంగా చేస్తే వాళ్ళు డెఫినెట్ గా తింటారు పక్కా. అది చూస్తేనే తింటారు అనమాట, అరే ఇది చిన్నగా బాగుంది అని చెప్పేసి. సో దీనిలో కాంబినేషన్ కి మీరు ఆ ఎగ్ ఫ్రై ఏదో ప్రిపేర్ లో ఉన్నట్టున్నారు.
అవును మేడం.
ఉమ్ నేను హెల్ప్ చేస్తున్నా మీకోసం, మీరు ఒక్కరే కష్టపడద్దు, నేను టేస్ట్ చేయాలి కదా మీరు చేసినది.
అక్కడ పెట్టేద్దామా లేదు ఇది అవతలకి పెట్టేస్తాం.
ఇక్కడ పెట్టేసేయండి. దీంట్లోకి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకొని వచ్చారు. దీంట్లోకి ఆ ఎర్ర కారం, ఒట్టి మిరపకాయలతో చేసిన కారం లాగుంది. సో మన ఇష్టం అన్నమాట. అది చపాతీ లాగా ఉంటది కాబట్టి దానిలోకి ఏ కర్రీ అయినా యూజ్ చేయొచ్చు. ఆ ఎగ్ ఫ్రై లేకపోతే వెజిటేబుల్స్ కర్రీ. ఆ పిల్లలు అయితే అదే విధంగా కూడా తినేస్తారు. పెద్దలకు కావాలనుకున్నప్పుడు ఆ విధంగా చేసుకోవచ్చు అన్నమాట.
ఆల్రెడీ ఎగ్ అన్నీ మిక్సింగ్ ఉంది, అందులో వేడి చేసేస్తాను.
కలిపి తీసుకొచ్చేసిండ్రు. ఓకే, ఎగ్ లో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి టమాటో వేసి ఫ్రై చేసి దాని తర్వాత ఎగ్ పలగొట్టేసిర్రు. అది కూడా ఇట్లా పొడి పొడి లాగా వచ్చింది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఎగ్ ఫ్రై. నెక్స్ట్ టైం ఈ ఎగ్ ఫ్రై ఒకవేళ రెసిపీ ఫుల్ వీడియో చూపించేస్తా మీకోసం.
తినండి. ఆయిల్ వేసి పెట్టినట్టు కూడా ఇటు సైడ్ పెట్టేస్తున్నాను.
సో రెడీ అయిపోయింది, చూసినాం కదా ఎగ్ ఫ్రై, రోటి పచ్చడి అండ్ రైస్ తో చేసిన రోటి. చూడండి ఎంత బాగా వచ్చింది, వేడివేడిగా ఉన్నాయి. అంటే మెత్తగా సేమ్ చపాతీ టైపే ఉందన్నమాట. ఇది ఎవరైనా చూస్తే ఇది రైస్ పిండితో చేసినది అని అనుకోరు. సో బాగుంది. ఆ కర్రీస్ అయితే మీ ఇష్టం, మీరు ఏ కాంబినేషన్ లో తినాలనుకుంటే ఆ కాంబినేషన్ లో మీరు తినొచ్చు. ఆ ప్రెసెంట్ అయితే మనం ఎగ్ ఫ్రై అండ్ చట్నీ చేశారు. ఒకసారి టేస్ట్ చేసేద్దాం. నేనైతే చట్నీతో తింటున్నా. చపాతీ అయితే చాలా బాగుంది. ఇది రైస్ తోటి చేసిరంటే అస్సలు ఆ రైస్ తో చేసినట్టు అయితే అనుకోరు. మీరైతే ఎగ్గుతో ట్రై చేయండి.
ఎట్లుంది?
చాలా బాగుంది.
చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. మిగిలిపోయిన అన్నంతోనే కాదు, ఒకవేళ పిల్లలకి వేడన్నంతో కూడా చేసి పెట్టాలంటే చేసి పెట్టొచ్చు. ఆ ఎందుకంటే చాలా బాగుంది అనమాట. ఇది చపాతీ లాగా కాకుండా కొంతమందికి చపాతీ తింటే వేడవుతుంది, కొంతమందికి జొన్న రొట్టె చేయడానికి రాదు. అలాంటి వాళ్ళు ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మిగిలిపోయిన అన్నంతో రెసిపీ ఏ విధంగా చేయాలని మంచి రెసిపీ అయితే మా ముందుకు తీసుకొచ్చేసిండ్రు మేడం. చాలా thank you so much. మిగిలిపోయిన అన్నంని వేస్ట్ చేయకుండా ఏ విధంగా చెయ్యాలి, రైతులు ఎంతో కష్టపడి మన కోసం రైస్ పండిస్తారు, ఆ రైస్ ని వేస్ట్ చేయకుండా ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలో అని చెప్పేసి చాలా బాగా అయితే చేసి చూపించారు. చాలా బాగా చేయడమే కాదు, టేస్ట్ కూడా సూపర్ గా అంటే సూపర్ గా ఉంది. సో ఐటమ్స్ చూసాం కదా, ఈ రోజు ఈ ఐటమ్ తో మేము ముందుకు వచ్చేసాను. మళ్ళీ రేపు ఇంకో ఐటమ్ తో Telugu ruchullo మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి today eighteen TV.